హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం కదిరి మార్కెట్లో అనుకున్నాం. ఈ కదిరి మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు చాలా అయితే వచ్చున్నాయి. వీటి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుతుంటే ఎంత కొన్నారనేది మనం లోపలికి వెళ్ళి అయితే ఫుల్ వీడియోనే చేస్తాం. ఆ ఫుల్ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి సత్యసాయి జిల్లా కదిరి తాలూకా. ఈ సంత అనేది మనకి ప్రతి మంగళవారం తెల్లారుజామున 5-6 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం కదిరి మార్కెట్లో వర్షం పడిన వల్ల జీవాలు అనేది తక్కువ వచ్చినాయి అనిపిస్తున్నాయి. అయినా సరే ఇక్కడ మార్కెట్లో వచ్చి చూశాను ముందుగానే, మేకల కట్టలు కానీ మేక పోతులు కానీ చాలా వరకు అయితే వచ్చున్నాయి. మనం ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళేసి ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చేస్తున్నారు, మేకపోతులు రేట్లు మన గూడూరు మార్కెట్, అనంతపూర్ మార్కెట్, పత్తికొండ మార్కెట్ లాకంటే కదిరి మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ రేట్ల విషయం అయితే ఫుల్ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. Okay, thank you brother.